స్వామి విద్యానికేతన్ ఆవరణంలో సుందరయ్య గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు గాజువాక సాయిరాం నగర్, తేదీ మే ఇరవై ఏడు సోమవారం, సిపిఎం పార్టీ జాగువానిపాలెం, అదేవిధంగా శాఖ కార్యదర్శి డాక్టర్ పి లక్ష్మణస్వామి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా గాజువాక డివిజన్ కార్యదర్శి ఎం రాంబాబు మరియు అధ్యక్షులు లోకేష్ విచ్చేసి కార్యక్రమంలో ముందుగా పుచ్చలపల్లి సుందరయ్య గారి యొక్క చిత్రపటానికి కె రాజేశ్వరి గారు, ఐద్వా నాయకులు కె సంతోషం గారు మరియు పాఠశాల ఇన్ఛార్జ్ గరిమెల్లా పద్మజ గారు పూలమాలలు వేసి సుందరయ్య గారికి నివాళులర్పించి తదుపరి జ్ఞాన విజ్ఞాన వేదిక జిల్లా గౌరవ అధ్యక్షులు డాక్టర్ రమేష్ కుమార్ గారి అధ్యక్షతన కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో వివిధ వక్తలు మాట్లాడుతూ సిపిఎం శాఖ కార్యదర్శి పి లక్ష్మణస్వామి పుచ్చలపల్లి సుందరయ్య గారు ఒక శాసనసభ్యులుగా మరియు మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా ఉన్నప్పుడు ఏ రకమైన ఆర్భాటాలు పోకుండా తన సొంత సైకిల్పై ప్రజా సమస్యలపై చర్చించడానికి వెళ్లేవారని, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడే ప్రభుత్వం రేషన్ వ్యవస్థ ద్వారా పద్నాలుగు రకాల నిత్యావసర సరుకులను ప్రజలకు పంపిణీ చేయాలని సిపిఎం పార్టీ ద్వారా డిమాండ్ చేస్తున్నామని అన్నారు. సుందరయ్య గారు చనిపోయిన సంవత్సరంలో ఆయన స్ఫూర్తితో గాజువాక ప్రాంతంలో దశమకొండ, సుందరయ్య కాలనీ, స్వతంత్ర నగర్, రాసలమ్మ కాలనీ, అదేవిధంగా భానుతోటలో సిపిఎం పార్టీ అనేక పోరాటాలు చేసి పేద ప్రజలకు ఇండ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది.
గారు, వర్మ గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి నాయకులకి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు సుందరయ్య గారు అనేవాళ్ళు మన నవీన భారతదేశంలో ప్రస్తుత రాజకీయాల్లో వెతికినా కనిపించినటువంటి ఒక విభిన్నమైన కిరీటం. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ, ఎంపీగా ఉన్నప్పుడు కానీ, తను అసెంబ్లీలో అసెంబ్లీకి వెళ్ళడానికి కానీ, లేదంటే పార్లమెంట్కి వెళ్ళడానికి చాలా నిరాడంబరంగా సైకిల్ మీద ప్రయాణం చేసి తను సభలకు అటెండ్ అయి యావత్ భారతదేశంలోనే ఆధునిక భారతదేశానికి ఒక దిశానిర్దేశం చేసి తన యావత్ ఆస్తులను కూడా భారత ప్రభుత్వానికి, భారత ప్రభుత్వ పార్టీకి విరాళంగా ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు. అటువంటి నాయకుడి యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా సుందరయ్య గారి యొక్క చిత్రపటానికి పూలమాల వేయ వేయవలసిందిగా రాజేశ్వరి గారిని, సంతోషం గారిని, అలాగే స్వామి విద్యానికేతన్ కరస్పాండెంట్ దేవి గారిని వేయగలరు. రాజేశ్వరి గారు.
కార్యక్రమాన్ని ఉద్దేశించి జోన్ కార్యదర్శి రాంబాబు గారిని మాట్లాడ మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. సార్, వీడియో ఆఫ్ చేసి ఇంకో.